ఉమ్మడి రాష్ట్రంలోనే
నన్ను ఒక్క నిమిషం వాళ్ళు తీస్తారు.
ఈరోజు ఉమ్మడి రాష్ట్రంలోనే ఒక చీకటి రోజుగా, ఒక దుర్దినంగా చెప్పుకోవాలి. దురదృష్టవశాత్తు దివంగత నేత, మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు ప్రజల వద్దకు, ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు, ప్రజలకి ఒక మంచి పరిపాలన అందించేందుకు వెళ్తూ దివంగతులైనారు. నిజంగా ఆయన చనిపోయి ఈనాటికి పదహారు సంవత్సరాలైనా ప్రజల హృదయాల్లో ఇప్పటికీ నిలిచిపోయి సజీవంగా ఉన్నారు. దానికి కారణం ఆయన పరిపాలించినది ఐదు సంవత్సరాల కాలమైనా కూడా చిరస్థాయిగా ఈ రాష్ట్ర చరిత్రలో సువర్ణాధ్యాయాన్ని లిఖించుకోదగిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. నిజంగా ఆయన తీసుకొచ్చిన సంక్షేమ కార్యక్రమాలు అయితేమి, అభివృద్ధి కార్యక్రమాలు అయితేమి, ఐదు సంవత్సరాల్లో చేసినది ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా ఈరోజు ఆయన ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకుని వెళ్ళాడు. ఆయన ఒకటే తలంచాడు, ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి గూడుండాలి, గూడుండాలి, ఉపాధి ఉండాలి. ఈ మూడు కల్పనలో ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు అయితేమి, ఆనాడు విద్యార్థుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ అయితేమి, అదేవిధంగా ఆనాడు ఆరోగ్యం కోసం వన్ నాట్ ఎయిట్ అయితేమి, ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకుని ఈ రోజు ఎంతో మంది పేద విద్యార్థులు వారికి ఒక స్వావలంబన కోసం వారు ఈరోజు మెడికల్ ఎంతో మంది డాక్టర్లు అయితే, ఇంజనీర్లు అయితే, ఐఏఎస్లు అయితే, ఐపీఎస్లు అయితే కాగలిగారు. పేదవాడు కూడా చదువు అనేది డబ్బులు లేని కారణంగా ఎవరు వెనకబడకూడదని ఆ రోజు ఫీజు రింబర్స్ ద్వారా ఈ రోజు ఎంతో మంది ఉన్నత విద్యావంతులై ఈ రాష్ట్రానికి దిశ దశ ముందుకు తీసుకెళ్లిన పరిస్థితి. అదేవిధంగా వారి కోవలోనే వారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లే విధంగా ఐదు సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు వైపులా తీసుకుని వెళుతూ ఈ సంక్షేమ పథకాల్లో నవరత్నాల కార్యక్రమాన్ని తీసుకొచ్చి ప్రతి పేదవాడు, పిల్లవాడు చదువుకోవాలని చెప్పని ఆ బడుల్ని నాడు నేడు కావచ్చు, వైద్యాన్ని నాడు నేడు కావచ్చు, అదేవిధంగా ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు వారికి వారి జీవితాల్లో ఆర్థిక స్వావలంబన కోసం సంక్షేమ కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమంలో ఈ రోజు ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి చరిత్ర, అదేవిధంగా నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు తీసుకొని వచ్చి ఆర్థిక పరిస్థితిని పురోగతిని సాధించేందుకు ఆయన ముందుకు తీసుకెళ్ళిన పరిస్థితి. ఈరోజు అవన్నీ చూస్తా ఉన్నాం, కుంటుపడిపోయి ఉన్నాయి. ఈరోజు ఎక్కడ చూసినా అభివృద్ధి చేయకపోగా అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన ఈ రోజు తెలుగుదేశం పార్టీ కూటమి పాలన ఒకటే ఒకటి, ప్రజల్ని మోసం చేయడం, వంచన చేయడం, ప్రశ్నించే గొంతుల మీద అక్రమ కేసులు పెట్టడం, ఇదే వీళ్ళు ప్రాతిపదికన పెట్టుకొని ఈ రోజు అరాచక పాలన కొనసాగిస్తా ఉన్నారు. ఇటువంటి ఒక దుర్మార్గ పాలనని నిజంగా నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే కళ్ళు కన్నారో దాన్ని ఆయన ఆచరించడం జరిగింది. గతంలో కావలి కేవలం కావలి పరిస్థితి తీసుకుంటే నాటి శాసనసభ్యులు దివంగత మాగుంట పార్వతమ్మ గారు రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే ఇక్కడ మా వెంగళరావు నగర్ ప్రాంతానికైతే తొమ్మిది కోట్ల రూపాయలతోటి రాజీవ్ నగర బాటలో ఈరోజు ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు తప్పితే ఇంకోటి లేవు. అదేవిధంగా కావలి దాహార్తి తీర్చేందుకు మనకు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఆనాటి కాలంలోనే మనం నించున్న ఈ రోడ్డు కూడా ట్రంక్ రోడ్డు వేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే అభివృద్ధిని కావలి అభివృద్ధి పరుగులీడిందంటే ఆనాడు ఆ టైంలోనే జరిగిందని చెప్పి చెప్పాల్సి వస్తుంది. ఈ రాష్ట్రంలో వారిద్దరూ పరిపాలన లేని లోటు కనిపిస్తా ఉంది. ఈ రాష్ట్రంలో నేడు చూస్తా ఉన్నాం, ప్రజాప్రతినిధుల మీద ఈరోజు ఏ విధంగా ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. సంబంధం లేని అంశాల్లో కేసులు పెట్టడం నిజంగా చాలా నీచ సంస్కృతి జరుగుతూ ఉంది. ఇటువంటి ఒక సంస్కృతిని నిజంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బతుకుంటే ఈరోజు మరోసారి చనిపోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే రాజ్యాంగం ఏదైతే ప్రజలకు హక్కులు కల్పించిందో ఈ హక్కుల ఉల్లంఘన, మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతూ ఉంది. ఈరోజు వ్యక్తిగత స్వేచ్ఛకి హననం జరుగుతూ ఉంది, మానవ హక్కులకి ఈరోజు భంగం కలుగుతూ ఉంది. ఈరోజు ప్రజాస్వామ్యవాదులందరూ కలిసి రావాల్సిన పరిస్థితి. ప్రతిపక్షాల్లో ఉన్న ఈరోజు అన్ని పార్టీలు కూడా ప్రశ్నించాల్సిన పరిస్థితి. అధికార పార్టీ కూడా ఒక్కసారి వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితి. ఎందుకనంటే ఈరోజు వాళ్ళు చేస్తున్న పరిపాలన లేకపోతే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తా ఉన్నారు. ఇటువంటి ఈ దుర్దినాలు పోవాలని చెప్పని కోరుకుంటూ రాబోయే కాలంలో ప్రజలు వీళ్ళందరికీ బుద్ధి చెప్పే సమయం దగ్గరలో ఉందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా ఘనంగా నిర్వహించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.